డియర్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక మంచి పద్ధతితో తెలుగు అక్షరాలు గుండ్రంగా ఎలా రాయాలనేది నేర్చుకుందాము. వృత్తలేఖని సహాయంతో ఈరోజు తెలుగు అక్షరాలు నేర్చుకుందాం. ముందుగా నిలువు లైన్లు ఆ కొలతను బట్టి, ఇక్కడ రాయబడిన కొలతను బట్టి నిలువు లైన్ గీసిన తర్వాత కింద రెండు లైన్లు గీసుకుని ఇదే స్కేల్ అనుకుంటే ఆ లైన్ల సహాయంతో మనం వృత్తలేఖని తీసుకుని ఈ లైన్లు కొలుసుకుని 2.5 భాగాలు తీసుకుని ఒక వృత్తాన్ని మనం గీయాలి. ఆ వృత్తము రెండు ప్రక్క లైన్లు, అంటే పక్క లైను క్రింది లైను కలిసేటట్లు ఈ వృత్తాన్ని గీయాలి. జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ 2.5 భాగాలు గీసిన తర్వాత మరొక కొలత, అంటే ఈ పక్క అక్షరం కూడా అదే సేమ్ కొలత కాబట్టి పక్కన కూడా ఒక సర్కిల్ గీసుకోవాలి. అలాగే రెండవ రౌండ్ సర్కిల్, ఈ కొలత చూడండి, రెండు భాగాలు చేసి తీసుకుని ఈ పక్క గీతకు లైన్కు కొద్ది భాగం విడిచిపెట్టి క్రింది లైను కలిసేటట్లు ఒక గుండ్రని ఆకారాన్ని గీసుకోవాలి. చూడండి, ఈ కింద భాగం కలుస్తుంది, పక్క భాగం కొద్ది లైను కొద్దిగా విడిచిపెట్టబడుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు చాలా ఈజీగా ఈ వృత్తలేఖని సహాయంతో అక్షరం రాయడం అనేది మీరు.
అంటే ఇక్కడ నేను సా అనే అక్షరం రాస్తూ ఉన్నాను కాబట్టి ఈ రౌండ్స్ను రాయడం జరిగింది. అలాగే మరొక అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరంలో ఎక్కడైతే రౌండ్ ఉంటుందో అది జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేస్తే మీకే అర్థమైపోతుంది. ఎక్కువ శాతం నేను ఈ అక్షరాలు మనకి ఎక్కువ రిపీట్ అవుతాయి కాబట్టి ఈ అక్షరాలు చేస్తూ ఉన్నాను. వీలైతే ప్రతి అక్షరం చేస్తాను. అయితే ఈ అక్షరాలు జాగ్రత్తగా గమనించినప్పుడు వీటిని ప్రాక్టీస్ చేస్తే మిగతా అక్షరాలు ఏ కొలత అయితే సరిపోతుందో మీకే అర్థమైపోద్ది క్రమేపీ. కనుక డియర్ ఫ్రెండ్స్, మీకు ప్రతి వీడియో ఈ విధంగా చేసి పంపిస్తాను. అన్ని అక్షరాలు ఒకేసారి రాయడం అనేది కుదరదు కాబట్టి ఒక్కొక్కటిగా నేను రాస్తూ ఉన్నాను. ప్రతి అక్షరం మీకు ఏ విధంగా అనేది నేను చేసి పంపిస్తాను. ఇప్పుడు బ్రష్తో మనము ఈ లెటర్స్ని అంటే స్కెచ్ని బ్రష్తో రాసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రాయాల్సి ఉంది. మీరు ఎప్పుడైనా బ్రష్ లెటరింగ్కి ఎప్పుడైనా ఫ్లాట్ బ్రష్ వాడడం మంచిది. అదైనా లాంగ్ హెయిర్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే షార్ట్ హెయిర్లో పెయింట్ ఎక్కువగా మనం తీసుకోలేము. లాంగ్ హెయిర్లో పెయింట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు అనుకూలమైన పద్ధతిలో అక్షరం రాయడానికి వీలు ఉంటుంది. కాబట్టి అందరూ లాంగ్ హెయిర్ తీసుకోండి. ఆ లాంగ్ హెయిర్ 8 కానీ 6 కానీ నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు మీకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి 6 కానీ 8 కానీ తీసుకుని రాసుకోండి. అయితే ఎక్కువ మీరు ప్రాక్టీస్ని బట్టి మీకు రౌండ్ అనేది అలవాటు అవుతుంది. మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. మీ కొరకు చాలా ఈజీగా రౌండ్ అక్షరాలు రాయడం నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక మీరు జాగ్రత్తగా, ఎవరు ముందుగా మంచి ఆర్టిస్టులు ఏం కాదు కానీ క్రమేపీ మనం నేర్చుకుంటే మనమే మంచి ఆర్టిస్టులుగా మారవచ్చు. తెలుగు అక్షరాలు రౌండ్గా రాయడం చాలా ఈజీగా మీకు నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏది చేసినా అది మీకే ముందుగా పంపించడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ కొట్టి మన ఫ్రెండ్స్, తోటివారు ఎవరైనా ఆర్ట్ అంటే, అలాగే lettering art అన్నా, పోర్ట్రేట్ ఆర్ట్స్ అన్నా ఇష్టపడుతూ ఉంటారు చాలామంది పిల్లలు. అయితే వాళ్ళని ప్రోత్సహించడానికి మీరు వాళ్ళకి కూడా ఈ ఛానల్ను షేర్ చేస్తే వారు సంతోషంగా మిమ్మల్ని బట్టి సంతోషిస్తారు. కనుక మిమ్మల్ని బట్టి నేను సంతోషించాలంటే ఒక లైక్ కొట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. నేరుగా మీకే ప్రతి వీడియో రావడానికి అవకాశం ఉంటుంది. కనుక డియర్ ఫ్రెండ్స్, చాలా సంతోషం ఈ వీడియో మీరు చూసి కొన్ని విషయాలు, నాకు తెలిసిన విషయాలు కొన్ని మీకు చెప్పడానికి మీరు నాకు అవకాశం ఇచ్చారు. అందుని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు కొంచెం శ్రద్ధ చూపిస్తే మంచి ఆర్టిస్ట్ కాగలరు. కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతులు సులువైన పద్ధతులు కాబట్టి మీరు నేర్చుకోవడానికి చాలా ఈజీగా నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను.